హలో అండి, అందరికీ నమస్తే. నా పేరు గోపాల్, మీరు చూస్తుంది AGR dairy farm YouTube channel. ఈరోజు సంగారెడ్డి సోమవారం బర్రెల మార్కెట్ అండి. చాలా పెద్దగా జరిగింది. బర్రెలు చాలా వచ్చినాయి, మంచి మంచి బర్రెలు వచ్చినాయి. అన్నీ కూడా హర్యానా నుంచి వచ్చిన బర్రెలు ఉన్నాయి సగం కూడా. ఈ వారం చూసుకుంటే ముర్రా జాతి బర్రెలు ఎక్కువ వచ్చినట్టున్నాయండి. చాలా ఉన్నాయి బర్రెలు. ఈ వీడియో వచ్చేసి మనము 10:30 11 టైంలో తీసిన వీడియో ఉంది. ఇంకా రాలేవు మార్కెట్లోకి, చాలా వస్తున్నాయి బర్రెలు కూడా. లాస్ట్కు ఉంది ఒక వీడియో, హర్యానా నుంచి ఇప్పుడే డీసీఎం దింపి మొత్తం ఒక బ్యాండ్ తోటి బయటికి తీసుకొస్తున్నారండి, బ్యాండ్ మేళం తోటి. అన్న ఎంత అయిపోయారు రేటు? ఎంత అయిపోయి రేటు? 1,40,000. ఎన్ని రోజులైంది దీని? 15 రోజులు అయిందా? నేను ఈ బర్రెది రేట్ అడిగి నుండి వాళ్ళు యూట్యూబ్లో పెట్టుదామని చెప్పారు అన్నమాట. రేటు పర్సనల్గా అడిగాను, చెప్పారు రేటు 85,000 చెప్పారండి. రేట్ వచ్చేసి ఈ బర్రెకు. యూట్యూబ్లో పెడతానంటే రేట్ అలా పెట్టకని చెప్పారు యూట్యూబ్లో, అందుకనే చెప్తలేను. వాళ్ళ వాయిస్ పెట్టకమని చెప్పారు అనమాట. సో అందుకే నేను చెప్తున్నాను. ఇవన్నీ కూడా చిన్న బర్రెలు అనమాట. రోజుకు వచ్చేసి ఒక 3 లీటర్లు 2 లీటర్లు ఇస్తాయన్నమాట. అంటే పూటకు 2 అట్లా ఇస్తాయన్నమాట పాలు, చిన్న బర్రెలు ఇవన్నీ. ఒక డే వచ్చేసి మినిమం అటు ఇటు కలిసి ఒక 5 లీటర్స్ వరకు వస్తుంటాయి. ఇది పెద్ద బర్రె 90,000 చెప్పారు రేట్ అయితే, 90,000 రేటు చెప్పారు ఈ బర్రెది. అలా మండే మార్కెట్లో పాలు కూడా అమ్ముతూ ఉంటారండి సంగారెడ్డి మార్కెట్లో. చాలా రీజనబుల్ ఉంటాయి పాలు, పెద్ద రేట్లు ఏమి ఉండవు, తక్కువనే ఉంటాయి. మంచిగా అమ్ముతారు వాళ్ళు, హోల్సేల్ రేట్లో అమ్ముతుంటారు. అన్నీ దొరుకుతాయండి. ఈ బర్రె చూడు, ఈయన 5 డేస్ అయిందని చెప్పాడు. 5 డేస్ అయిందని చెప్పాడు. రొమ్ములలో కిందికి రెండు మీదికి ఉన్నాయి చూడండి. బర్రె అయితే బాగానే ఉంది, యాక్టివ్గా ఉంది మంచిగానే. సంగారెడ్డి మార్కెట్ రోజుకి ఇంత ఇంప్రూవ్మెంట్ బాగా అవుతుందండి. చాలా పెద్ద పెద్ద బర్రెలు వస్తున్నాయి, పెద్ద మార్కెట్ అయిపోతుంది. ఇది నెక్స్ట్ ఈ చుట్టుపక్కల ఎక్కడ లేని మార్కెట్ అవుతుంది, చాలా పెద్దగా మార్కెట్ అవుతుంది. కానీ అసలు ఏంటో అర్థమవుతలేదు. రోజు రోజుకి ఇంత మన హైదరాబాద్ ఎర్రగడ్డ మార్కెట్లో అవుతుంది. ఇగో ఈ బర్రె ఇప్పుడే తెచ్చిండు, కట్టేస్తున్నాడు.
ఫోన్లో మూట కూడా లేపుతలేడు ఫోన్.
చేస్తాను, నేను పోతున్నా దవాఖానకు పాలనారం.
ఇక చూడండి, బర్రెలు ఇట్లా తీసుకొచ్చి తాడేసి ఇట్లా కట్టేస్తారు అనమాట మీదకి. చాలా మంచి బర్రెలే ఉన్నాయి. మంచిగా 75, 80, 90 లోపు వచ్చేస్తాయి ఒక బర్రె వచ్చేసి. ఎవరికైనా బర్రెలు కావాలంటే ఇక్కడ రావచ్చు. చూడండి, బర్రెలను హర్యానా నుంచి వచ్చినాయో మరి ఎక్కడ పంజాబ్ నుంచి తెలియదు కానీ బీసెల్ను తిని ఇప్పుడే మొత్తం బ్యాండ్తో ఈ విధంగా దట్టి అంటారండి, పీర్లకాడి దట్టి అంటారు. అవన్నీ కట్టి మీద రంగులు జల్లుకుంటా డ్యాన్సులు చేసుకుంటా బర్రె తీసుకుంటా వస్తున్నారు ముస్తాబ్గా. చాలా హ్యాపీగా పెద్ద పెద్ద బర్రెలు ఉన్నాయి ఇవి అయితే. ఇక చూడండి ఎంత బర్రె ఉంది, ఎంత ఉంది, చిన్న గున్న ఏనుగులాగా ఉన్నాయి బర్రెలు. మంచి ఒక దానికి అడిగాను, నేను చెప్పాను మిల్క్ కెపాసిటీ ఏముంటుంది అంటే రోజు 6-7 లీటర్లు ఇస్తా అని చెప్పారు పూటకి. రోజు వచ్చేసి మన 12, 12, 13, 14 దాకా ఇస్తాయని చెప్పింది. రేటు కూడా మాత్రం ఉంటుందంట, 150, 160, 150, మినిమం 140 పైన చెప్తున్నారు వాళ్ళైతే రేటు. చాలా పెద్ద బాల్లు ఉన్నాయి ఇవి. వాళ్ళు ఎంత గ్రాండ్గా తెస్తున్నారు చూడండి. నేను ఇలా చూడడం ఫస్ట్ టైం అండి. ఇట్లా చేసుకుంటా బరత్ తీసుకుంటా రంగు చల్లుకుంటా డ్యాన్సులు చేసుకుంటా వస్తున్నారు బర్రెల మార్కెట్ కంటే మస్తు అనిపించింది. చూస్తూ ఉంటే మస్తు అనిపించింది. అందుకోసం మనం మీకు కూడా పెట్టాను వీడియో, చూడండి. మన ఛానల్ ఆదరించండి. AGR dairy farm YouTube channel subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఎనీవే డబ్బులు వస్తాయని కాదు యూట్యూబ్ ఛానల్లో, మనకైతే రైతు.